అబ్బబ్బబ్బబ్బబ్బా, రోజు రోజుకి big boss టాస్క్లు ఇవ్వటంలో బాగా ఇంప్రూవ్ అయిపోతున్నాడు. ఈ రోజు గేమ్ అయితే చాలా బాగుంది. మేమైతే పిచ్చ పిచ్చగా నవ్వుకున్నాం అసలు. మార్నింగ్ మార్నింగే పాల కోసం ఎత్తుక్కుంటారు, అప్పుడు పాలు దొరకవు. దివ్య కొంచెం ఫైర్ అయినట్టు కనిపించింది నాకు, కానీ ఫైర్ అయినా ఎక్కడా బయటపడలేదన్నమాట. ఆ ఫైర్ చూసి వీళ్ళు ఏమన్నా సస్పెక్ట్ చేస్తారేమో తినే రెబల్ అని అనుకున్నాను, కానీ అక్కడైతే అది జరగలేదు.
ఆ తర్వాత ఏమైందంటే సుమన్ శెట్టి గారు వచ్చారు అపరిచితుడిలాగా. అవునా పాలు పోయాయా, ఎన్ని ప్యాకెట్లు
అవునా, నిజమా?
అని అడిగారు అనమాట. భరణి గారు ఏమో దివ్య మీద తోసేశారు. ఏమన్నారంటే తను క్యూట్ గా గేమ్స్ ఆడుతుంది అని చెప్పారనమాట.
ఇమాన్యుయల్ ఏమో సంజన మీద డౌట్ పడ్డాడు. మధ్యలో నిఖిల్ కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో దివ్య మీద డౌట్ పడ్డాడు, కానీ తర్వాత అలా అలా మాటల్లో వెళ్ళిపోయింది అనమాట అది. నెక్స్ట్ సంజన మీద డౌట్ ఎందుకు వచ్చిందంటే ఫస్ట్ నుంచి అన్ని దొంగతనం చేస్తుంది కదా, అందుకని స్ట్రాంగ్ గా ఒపీనియన్ పెట్టుకున్నాడు సంజనానే అయి ఉంటది అని. మళ్ళీ ఇమాన్యుయల్ కి కాల్ వస్తుంది, big boss మాట్లాడతాడు. అప్పుడు గేమ్ ఎలా ఉంది అని నన్ను అడిగితే చాలా బాగుంది big boss అంటే, ఎందుకు నీకు గ్రీన్ కార్డ్ వచ్చిందనా అని అంటే, లేదు big boss చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది అని అంటాడు.
అందుకే big boss ఫోన్ కాల్లోనే అడిగారు, మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు అర్థం అవుతుంది మీ జుట్టును చూసి అని చెప్పారనమాట.
అందుకే తను అంటాడు ఇక్కడికి వచ్చాక ఉన్నది కూడా పోయింది big boss అని అంటాడు.
కానీ టాస్క్ మాత్రం భలే ఇస్తున్నారు big boss.
ఆ గేమ్ అయితే ఈ రోజు నాకు భలే నచ్చింది. ఈ రోజు ఎపిసోడ్ మొత్తం ఫుల్ నవ్వుకున్నా.
అప్పుడు దివ్యాని పిలవమని చెప్పారనమాట big boss మాట్లాడాలని. అప్పుడు దివ్య వచ్చి మాట్లాడింది.
దివ్య వస్తుంది. దివ్య వచ్చినప్పుడు big boss చెప్తాడు, ఓకే ఇక ఈ రోజు గేమ్ అయిపోయింది, టాస్క్ గెలిచేశారు కాబట్టి ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారు గేమ్ నుంచి అంటాడు. అంటే నిఖిల్ పేరు చెప్తుంది.
అయితే big boss house లో big boss ఒక లెటర్ పంపించారు గేమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. దాంట్లోనే నిఖిల్ కూడా గేమ్ లో ఆడట్లేదని కూడా అనౌన్స్ చేశారు. గేమ్ ఏంటంటే
యాక్టివిటీ రూమ్ ని నీకు ఇష్టమైనట్టు మార్చాడు. నీకు దెయ్యాలంటే భలే ఇష్టం కదా, ఇష్టము భయం రెండు నీకు.
నాకు
ఈరోజు దెయ్యాలు కొంపలా చేశాడు, దెయ్యాలు కొంపలా చేశాడు.
నేను ఉండుంటే నా లోపలికి వెళ్ళుంటే నాకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చేసేది.
నువ్వు అక్కడే అక్కడే హార్ట్ అటాక్ వచ్చేది. గేమ్ లో త్రీ టీమ్స్ నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వెళ్ళాలన్నమాట. దీనికేమో సంచాలక్ సంజన, ఆరెంజ్ టీం నుంచి తనూజ వెళ్తది. వాళ్ళందరూ అబ్బాయిలు ఉండి పాపం తనూజాని పంపించారు లోపలికి. తను వెళ్ళంగానే చాలా భయపడుతుంది. అసలు ఇంకా అక్కడ ఒక పాయింట్ లో ఆగిపోతాను big boss, నేను ఎక్క వెనక్కి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటది. కానీ ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్తది. ముందుకెళ్ళి ఆ దాంట్లో అంటే గెస్ చేయాలన్నమాట. స్మెల్ చేసి కానీ టేస్ట్ చూసి కానీ టచ్ చేసి కానీ చెప్పాలి. మొత్తం ఒక ఫైవ్ ఐటమ్స్ పెట్టారు. అందులో ఫోర్ ఐటమ్స్ కనిపెడుతుంది. తర్వాత చిన్నగా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం భయపెడతారు. అక్కడ కూడా భయపడిద్ది. సంజన వచ్చేసి గబుక్కున లోపలికి వచ్చేసి తన్ని కూడా బయటికి తీసుకొని వెళ్తుంది.
నెక్స్ట్ వచ్చేసి బ్లూ టీమ్ నుంచి ఎవరు వెళ్తారు అనుకుంటున్నారు? మన లేడీ టైగర్ అనమాట. అది ఎవరో మీకు తెలిసిపోయి ఉంటుంది ఆల్రెడీ, రితు అనమాట. చాలా కాన్ఫిడెన్స్ గా వెళ్ళారు లోపలికి. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అరుపులు ఉన్నాయి.
సేమ్ నీలాగే.
ఆ ఫైవ్ ఐటమ్స్ నుంచి త్రీ ఐటమ్స్ అయితే తనకి అర్థమైంది. కానీ వచ్చేటప్పుడు అయితే ఏం భయపెట్టేశారు తన్ని, అసలు ఫుల్ గా అరుపులు. నేనే లేడీ టైగర్,
తను స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు కూడా అట్లాగే భయపడింది, వచ్చేటప్పుడు భయపడింది.
నేను లే వెళ్ళేటప్పుడు అయితే లేడీ పులిలాగా వెళ్ళారు, వచ్చేటప్పుడేమో పిల్లిలాగా వచ్చింది అనమాట. దీనికి పెద్ద బిల్డప్ కొట్టేసి వెళ్ళింది బయట నుంచి.
కానీ భలే ఫన్ జనరేట్ అయింది కదా. పింక్ టీం నుంచి అయితే దివ్య వెళ్ళింది, మళ్ళాగా స్ట్రాంగ్ అనమాట దివ్య. అస్సలు భయపడలేదు, వెళ్ళింది, టచ్ చేసింది, చూసింది, కాకపోతే మూడే కరెక్ట్ చెప్పింది, అలాగే బయటకు వచ్చింది, అస్సలు భయపడలేదు.
స్ట్రాంగ్ గానే బయటకు వచ్చింది, భయపడలేదు దివ్య. కానీ తన మోహం చూసావా ఎంత చిరాగ్గా పెట్టిందో, చూసా నాకు కూడా చిరాకేసింది అనమాట.
కానీ ఎందుకో ఈ రోజు కొంచెం ఏంటంటే వాళ్ళు ఎక్కడ కనిపెడతారో అన్న యాంగ్జైటీ తోటి ఉన్నట్టు అనిపించింది, అందుకని ఎక్కువ చిరాకు పడుతుంది. అనవసరంగా బయటపడిద్దాం అనుకున్నాను, కానీ భలే స్మార్ట్ గా ప్లే చేసింది. నువ్వైతే రీతు కన్నా దారుణంగా బయటకు వచ్చేదాన్ని, నేను మాత్రం దివ్యలాగా వెళ్ళొచ్చేదాన్ని.
అబ్బా
మొత్తానికి గేమ్ అయితే అయిపోయింది, తనూజ విన్ అయింది. చాలా హ్యాపీగా ఉండుంటది తనూజ మాత్రం.
ఉమ్, చూసావా ఈ మధ్య తనుజ అంత కాన్ఫిడెన్స్ గా గేమ్స్ ఆడుతుందా, ఎవరి హెల్ప్ లేకుండా, ఎవరిని ఏం సజెస్ట్ అడగకుండా ఎంత బాగా ఆడుతుందంటే రెచ్చిపోతుంది అసలు.
అవును, ఇప్పుడు గ్రీన్ కార్డ్ ఎవరికి వస్తుంది అని చెప్పేసి మాతో పాటు మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా.
ఏ
ఈ ఎపిసోడ్ లో అయితే చూపించలేదు, రేపటి ఎపిసోడ్ లో చూద్దాం. Bye bye friends.
bye.
Like ఇవ్వటం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి, ఇంకేం చేయాలి చెప్పండి, కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.